మనతో ఉన్నారు రాజకీయ సామాజిక విశ్లేషకులు వైసీపీ నేత వడ్డి మల్లిఖార్జున గారు. మల్లిఖార్జున గారు, తాజా రాజకీయాలు ఒకసారి గమనిస్తే కనుక గాజు గ్లాస్ గుర్తు ఒక సందిగ్ధంలో పడింది. ఫ్రీ సింబల్గా దీన్ని ఎన్నికల కమిషన్ ఇవ్వడాన్ని ఎలా చూడాలి అసలు? అసలు అంటే మీరు కూడా గతంలో సమైక్యాంధ్ర పార్టీని స్థాపించారు. ఎన్నికల నిబంధనలు, పార్టీలకు ఉండే విధి విధానాలు, ఎట్లా ఎన్నికల కమిషన్ వ్యవహరిస్తుంది పార్టీల పట్ల అన్నీ తెలుసు మీకు. దానికోసం మిమ్మల్ని ప్రత్యేకంగా అడుగుతాం, ఎందుకు గాజు గ్లాస్ గుర్తు కామన్ సింబల్గా మారాల్సి వచ్చింది? ఫ్రీ సింబల్ చేశారు
ఫ్రీ సింబల్ చేశారు. ఎస్, ఇప్పుడు ఇండియన్ ఎలక్షన్ కమిషన్లో రాజకీయ పార్టీలకి రెండు విధాల దాన్ని బైఫర్కేట్ చేస్తారు రీజనల్ పార్టీస్ని.
సార్.
ఒకటి ఏమిటంటే రిజిస్టర్డ్ రికగ్నైజ్డ్ పొలిటికల్ పార్టీ, రెండు registered unrecognised political parties. So మనం ఒక పార్టీని ఎలక్షన్ కమిషన్ దగ్గర రిజిస్టర్ చేయించుకున్నప్పుడు ఖచ్చితంగా ఆ సంవత్సరం మనం ఎలక్షన్లో కంటెస్ట్ చేయటం మినిమం ఫైవ్ పర్సెంట్ అంటే నూట డెబ్బై ఐదు స్థానాల్లో ఇంచుమించుగా ఒక తొమ్మిది స్థానాల్లో అభ్యర్థులు మినిమం ఎమ్మెల్యే క్యాండిడేట్లు కానీ, అదే ఎంపీ అయితే ఒక నలుగురి ఎంపీ క్యాండిడేట్లు కానీ పెట్టడం అనేది ప్రైమరీ మ్యాండేట్. అది ఒక రాజకీయ పార్టీ ఎలక్షన్లో కంటెస్ట్ చేయాలి. సో కంటెస్ట్ చేసిన తర్వాత వాళ్ళు ఆ పార్టీ రికగ్నైజ్డ్ పార్టీగా మారాలంటే అప్పటి వరకు అన్రికగ్నైజ్డ్ పొలిటికల్ పార్టీ కింద ఉంటుంది. అది ఎప్పుడైతే కంటెస్ట్ చేసి ఒక రికగ్నైజ్డ్ పార్టీగా మారి అప్పుడు వాళ్ళు మొట్టమొదటిసారిగా ఎవరైనా కామన్ సింబల్ ఒకటి పెట్టుకుంటే ఆ సింబల్ వాళ్ళకి కంటిన్యూ అవ్వాలంటే వాళ్ళు కంటెస్ట్ చేసినటువంటి ఎలక్షన్లో ఆరు శాతం ఓట్లు వచ్చి ఉండాలి. ప్లస్ అదేవిధంగా ఎమ్మెల్యేలు అయితే ఒక ఇద్దరు ఎమ్మెల్యేలు గెలిచి ఉండాలి. ఈ విధమైన సెటప్ తోటి రిజిస్టర్డ్ పొలిటికల్ పార్టీ కింద కన్వర్ట్ అవుద్ది ఒకవేళ వీళ్ళు ఆ విధంగా సాధించగలిగితే. కానీ దీనికి అంతటికీ కూడా మెయిన్ ఏంటంటే, ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే ప్రతి పొలిటికల్ పార్టీ కూడా అది అన్రిజిస్టర్డ్ అయినా రిజిస్టర్డ్ అయినా కూడా వాళ్ళ యొక్క గత రెండు సంవత్సరాల యొక్క ఇప్పుడు కూడా వాళ్ళ యొక్క ఫైనాన్షియల్ ఎబిలిటీస్, వాళ్ళ ఎక్స్పెండిచర్, వాళ్ళ యొక్క ఫండింగ్ ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు ఎలక్షన్ కమిషన్కి సబ్మిట్ చేయాలి. ప్లస్ ఆ పొలిటికల్ పార్టీ యొక్క స్ట్రక్చర్ని ఎలక్షన్ కమిషన్కి అప్డేట్గా ఎప్పటికప్పుడు ఇస్తూ ఉండాలి. అంటే ఒక పొలిటికల్ పార్టీలో పార్లమెంట్ స్థాయి కమిటీలు ఉంటాయి, పాలిట్ బ్యూరో ఉంటుంది, రాజకీయ పొలిటికల్ మన రా దాన్ని ఏమిటంటే రా రాజకీయ విభాగం ఉంటుంది, వ్యవహారాల కమిటీ అంటాం మనం, పొలిటికల్ అఫైర్స్ అంటాం ఇంగ్లీష్లో.
రాజకీయ వ్యవహారాల కమిటీ, పొలిటికల్ అఫైర్స్.
పొలిటికల్ అఫైర్స్ ఉంటాయి. అదేవిధంగా ఏంటంటే పార్టీ నిర్మాణం పైనుంచి రాష్ట్ర వ్యాప్తంగా అంటే ఒక దానికి జనరల్ సెక్రటరీసు, సెక్రటరీసు, అదేవిధంగా ట్రెజరర్సు, కమిటీ మెంబర్సు, ఆ విధమైనటువంటి స్ట్రక్చర్ని ఖచ్చితంగా ఉండాలి. అదే కింద స్థాయికి వచ్చేప్పటికి నియోజకవర్గాలు, నియోజకవర్గాలకు సంబంధించిన మండల స్థాయి, ఈ విధంగా పొలిటికల్ పార్టీస్ ఏర్పరచుకుంటూ వస్తాయి. సో వీటిలన్నిటికీ కూడా అంటే మోస్ట్ అథెంటికేటెడ్ పర్సన్ కావాలి ఈసీతో డీల్ చేయడానికి. ఆ అథెంటికేషన్ పర్సన్ ఎవరు అవుతారు? సహజంగా జనరల్ సెక్రటరీ అవుతాడు. General secretary is the authenticated person. Any document or any discussions or any correspondence ఈ జనరల్ సెక్రటరీ మాత్రమే చేయగలడు. అతనుకున్న వ్యాలిడిటీ అటువంటిది పొలిటికల్ పార్టీలో. కానీ దురదృష్టవశాత్తు janasena పార్టీలో ఇవన్నీ కూడా మరి ఉన్నాయో లేవో కానీ ఇవన్నీ కూడా పెద్దగా ఎక్కడ కూడా బయటికి వచ్చినటువంటి పరిస్థితులు లేవు. ఏదో వాళ్ళ అవసరానికి తగినట్టు ఏదో ఒక జనరల్ సెక్రటరీ, ఒక సెక్రటరీ పెట్టుకోవటం, జనరల్ సెక్రటరీ పెట్టుకోవటం, ఏదో ఇంటర్నల్గా వాళ్ళేదో చేసుకోవటం, కానీ ఒక పొలిటికల్ ఫ్రేమ్లోకి ఈ పార్టీ రాలేకపోయింది.
అంటే రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పుడు కొంత అనుభవం ఉంది పవన్ కళ్యాణ్కి, పార్టీ నిర్మాణం సంబంధించి ఎట్లా చేయాలి, వాళ్ళ అన్న అన్నగారు ఏం చేశారు దగ్గరుండి చూశారు. అదేవిధంగా రెండు వేల పద్నాలుగులో పార్టీ స్థాపించారు, ఎన్నికల్లో పోటీ చేయకపోవచ్చు కానీ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో ఆయన పోటీ చేయడం జరిగింది. రెండు వేల పద్నాలుగులో కేవలం మద్దతు మాత్రమే ప్రకటించారు.
అవును
అంటే దాదాపు రెండు వేల తొమ్మిది నుంచి ఈ రోజు వరకు చూసుకుంటే ఓ పదిహేనేళ్ల సుదీర్ఘ ప్రయాణం రాజకీయాల్లో కొత్తగా వచ్చిన వ్యక్తి ఏం కాదు.
అవును
సో అవన్నీ ఆయనకు తెలియవంటారా, లేకపోతే చెప్పేవాళ్ళు లేకపోయి ఉండొచ్చా? ఎందుకు నిర్లక్ష్యం? లాస్ట్ టైం కూడా ఈ ఫ్రీ సింబల్, కామన్ సింబల్ మీద చాలా గొడవ అయింది, రెండు వేల పంతొమ్మిదిలో కూడా అయింది.
గొడవ.
ఇప్పుడు తాజాగా రాష్ట్రీయ ప్రజా congress హైకోర్టులో పోరాటం కానీ, ఎన్నికల కమిషన్ ఫ్రీ సింబల్గా అనౌన్స్ చేయడం కానీ, ఇవన్నీ చూస్తే కనుక ఒక గందరగోళ వాతావరణం janasena పార్టీలో కనిపిస్తుంది కదా, దీనికి ఏంటి అసలు? అసలు
ఎస్, పొలిటికల్ పార్టీకి జనరల్గా ఏంటంటే ప్రతి నాలుగు సంవత్సరాలకు ఒకసారి పార్టీ అంతర్గత ఎన్నికలు అనేది నిర్వహించటం is the primary rule. మరి janasena పార్టీలో ఇటువంటి అంతర్గత ఎలక్షన్లు జరిగిన దాఖలాలు అయితే ఎక్కడ ఇప్పుడు కూడా చూడలేదు మనం ఈ పదిహేను ఏళ్ళలో.
అంటే వీళ్ళు ప్లేనరీ పెట్టినప్పుడు ప్రకటిస్తున్నారు కదా సార్, అలా లాస్ట్ టైం కూడా ఇక్కడ కృష్ణా జిల్లాలో ప్లేనరీ పెట్టి మా అధ్యక్షుని ప్రకటించారు. ఆ ప్లేనరీ జరిగినప్పుడల్లా ఈ కార్యక్రమం జరుగుతున్నట్టుంది నాకు.
అంటే ఒక అధ్యక్షుడని ప్రకటించకాదు, దానికి ఉండే ఆ వివిధ విభాగాలు, అంగాలు ఇవన్నీ కూడా ఎలక్షన్ కమిషన్ నామ్స్ ప్రకారం అన్నీ కూడా చేసుకుంటా వెళ్ళాలి. సో వాళ్ళు ఎందుకు మరి ఆయన అధ్యక్షుడు ఒక్కడు పెట్టేసుకుంటే మటుకు అయ్యే పని కాదు కదా.
దానికి జనరల్ సెక్రటరీస్ ఉండాలి, సెక్రటరీస్ ఉండాలి, ట్రెజరర్స్ ఉండాలి, రకరకాల వింగ్స్ ఉంటాయి. ఈ ఈ మధ్యలోనే పార్టీ ఫ్రేమ్ అనేది ఏర్పడుతుంది ప్రతి చోట కూడా. మరి గతంలో కూడా ఎంతోమంది కూడా చాలామంది చెప్పేవాళ్ళు, అసలు పార్టీ నిర్మాణం చేయండి అయ్యా, పార్టీ నిర్మాణం చేయండి, మీరు ఎలక్షన్ రావటం తర్వాత సంగతి, ముందు పార్టీ నిర్మాణం చేసుకోండి, మండల వారిగా, నియోజకవర్గాలుగా, పార్లమెంటు స్థా స్థాయిల్లో మీరు అందరూ పార్టీ నిర్మాణం చేయకుండా మీ ఇష్టం వచ్చినట్టు ఏదో తిరుగుతారంటే చేస్తారంటే చాలామంది పెద్దలు పరోక్షంగా అడ్వైజ్ చేయటం కూడా జరిగింది. కానీ మాకెవరు చెప్పవసరం లేదు, మేము ఎవరి మాట వినము, మాకు మమ్మల్ని విమర్శించేవాళ్ళు మాకు అవసరం లేదు, మా వెనక నడిచేవాళ్ళు మాత్రమే మాకు కావాలి అని అంటే ఈ ప్రపంచంలో ఎవరు కూడా ఇంకో వ్యక్తి అడ్వైస్ తీసుకుంటే ముందుకు సాగలేనటువంటి పరిస్థితి. అది మానవ నైజం.
అంటే సరే, అంటే ఇప్పుడు ఇది ఏమైనా కుట్ర జరిగిందంటారా janasena మీద ఫ్రీ సింబల్ పోగా మారడానికి, లేకపోతే ఆయన స్వయంకృతం అంటారా?
అది అది జన ఇది ఖచ్చితంగా ఆయన స్వయంకృతం, అందులో అనుమానమే లేదు. పార్టీ నిర్మాణ ప్రక్రియ సక్రమంగా జరగపో జరగకపోయి ఉండొచ్చు. ప్లస్ ఏంటంటే ఇందులో పార్టీ నిర్మాణం ఇవన్నీ కూడా పక్కన పెడితే, సెకండరీ పెడితే, ఇండియన్ ఎలక్షన్ కమిషన్లో ప్రైమరీ ఒక రూల్ ఉంది. ఏంటంటే ఇందాక చెప్పుకున్నట్టు సిక్స్ పర్సెంట్ ఓటేజ్, రెండు ఎమ్మెల్యేలు వాళ్ళు గెలిస్తే కానీ వాళ్ళకి అంతకుముందు కేటాయించిన కామన్ సింబల్ కంటిన్యూ అవ్వదు కంటిన్యూ అవ్వదు సో ఆటోమేటిక్గా ఇదేమైందంటే ఇవాళ కామన్ సింబల్ ఫ్రీ సింబల్ చేసేసారు.
ఓకే
అంటే ఎన్ని ఎవరు పడితే వాళ్ళు ఆ సింబల్ని, ఆ గ్లాస్ గుర్తుని ఎవరైనా తీసుకోవచ్చు. అటువంటి పరిస్థితిలోకి ఇవాళ janasena నెట్టివేయబడింది. అది వాళ్ళ స్వయంకృతం కాదు, కానీ వాళ్ళకి ఉండవలసినటువంటి క్వాలిటీస్, క్యాపబిలిటీస్ లేవు ఆ పార్టీకి.
సార్, ఇప్పుడు ఇలాంటి పరిణామాల్లో ఫ్రీ సింబల్గా అది మారినప్పుడు janasena రేపు ఎదుర్కోబోయే సమస్యలే ఉంటాయి.
ఖచ్చితంగా సమస్యలు ఉంటాయి. ఈ ఈ ఫ్రీ సింబల్ కనుక ఇవి ఇప్పుడు ఆల్రెడీ ఏదో కోర్టులో కూడా కేసు రన్ అవుతుంది.
ఎలాంటి సమస్యలు ఉంటాయి అంటే ఆర్పిసి are ఆర్పిసి అడుగుతుంది, అది మాకే కేటాయించేస్తే మేము పోటీ చేస్తామని.
వేరే వేరే ఎస్ రాష్ట్రీయ ప్రజాస్వామ్య congress పార్టీ అని ఎవరో వాళ్ళు కేసు వేశారు.
ఫ్రీ సింబల్ అయితే అయిపోయింది,
ఎందుకంటే ఫ్రీ సింబల్ని మాకు అలాట్ చేయండి, మేము సిన్స్ టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి కూడా మేము ఏంటంటే ఎన్నికల బరిలో ఉంటున్నాం, మేము పోటీ చేస్తున్నాం కాబట్టి ఈసారి మాకు ఈ ఫ్రీ సింబల్ గ్లాసు అలాట్ చేయమని చెప్పేసి కామన్ సింబల్గా ఇమ్మని ఎలక్షన్ కమిషన్ వాళ్ళు కేసు వేశారు.
కామన్ సింబల్ ఇవ్వమని అడుగుతున్నారు.
ఎలక్షన్ కమిషన్ డైరెక్షన్ ఇమ్మని కోర్టు. సో రేపు అతనికి ఇచ్చినా కూడా ఆశ్చర్యం లేదు కోర్టు. ఎందుకంటే ఫ్రీ సింబల్ అంటే వన్స్ మనం ఎవరైనా వాడుకోవచ్చు ఆ ఫ్రీ సింబల్ని. ఆ కామన్ సింబల్ కింద కూడా ఇస్తారు. అది ఒక పార్టీ ఉన్నప్పుడు ఇంతకాలం అతను రన్ చేస్తున్నప్పుడు ఆటోమేటిక్గా అతనికి వింగ్స్ ఉంటాయి. అతను ఇప్పుడు ఉండవలసినటువంటి అతను దాని క్రైటీరియా అనేది ఏంటంటే ఫస్ట్ టైం కాబట్టి అతను పెద్దగా దానికి సబ్మిషన్ ఏమీ అక్కర్లేదు. క్రైటీరియాస్ అంటే ఆ ఆరు పర్సెంట్ ఓటే ఓటింగు, ఇద్దరు ఎమ్మెల్యేలు, అది అవసరం లేదు. ఫస్ట్
అంటే ఒకసారి కామన్ సింబల్ ఇచ్చాక ఇవన్నీ కావాలేమో
ఒకసారి కామన్ సింబల్ ఇచ్చారనుకో, నెక్స్ట్ ఎలక్షన్కి వచ్చేటప్పటికి ఖచ్చితంగా ఆరు పర్సెంట్ ఓటింగ్ ఉండాలి, ఇద్దరు ఎమ్మెల్యే మినిమం గెలిచి ఉండాలి. సో ఈసారికి నాకు తెలిసినంత వరకు అతనికి రాష్ట్రీయ ప్రజాస్వామ్య congress పార్టీకి కామన్ సింబలు ఖచ్చితంగా అలర్ట్ అవుద్ది.
సార్. ఇప్పుడు అంటే పవన్ కళ్యాణ్ ముందున్న ప్రధాన ప్రత్యామ్నాయం ఏంటండి? కానీ ఫ్రీ సింబల్ ఇప్పటికే అయిపోయింది, కామన్ సింబల్గా వేరే పార్టీకి ఎలాట్ అయితే కనుక ఆయనకున్న ఆల్టర్నేటివ్ ఏంటి?
ఆల్టర్నేటివ్ ఆయనకి ఏం లేదు, సైకిల్ గుర్తుపై పోటీ చేసుకోవటమే ఆయనకున్న ఆల్టర్నేటివ్.
అంటే కమలం మీద కూడా చేసుకో చేయొచ్చేమో,
అంటే కమలం మీద కూడా చేసుకోవచ్చు, మరి వాళ్ళు నేషనల్ పార్టీ కాబట్టి వాళ్ళు ఒప్పుకుంటారో లేదో తెలియదు.
ముందుగా ఎన్డీఏలోకి వెళ్ళిపోయారు కాబట్టి.
కానీ ఎన్డీఏలోకి వెళ్తే ఈయన కమలం గుర్తు మీద చేయాలంటే janasena వీళ్ళని చేసుకోవాలి, నేషనల్ పార్టీ కాబట్టి.
ఓకే,
ఇది తెలుగుదేశం రీజనల్ పార్టీ కాబట్టి వాళ్ళ వాళ్ళ అడ్జస్ట్మెంట్ పెట్టుకుని టెంపరీగా ఏదో వాళ్ళు వాళ్ళ సింబల్ సైకిల్ గుర్తు ఇతనికి ఇవ్వచ్చు.
టెక్నికల్ పాయింట్స్ పక్కన పెడితే రాజకీయ వ్యవహారాలకు సంబంధించి వస్తే కనుక ఇప్పటికే తెలుగుదేశంతో విలీనం అయిపోయింది, భారతీయ జనతా పార్టీతో విలీనం అయిపోయింది janasena అనే ప్రచారం మీ పార్టీ పెద్ద ఎత్తున చేస్తుంది.
ఎస్,
ఇప్పుడు ఈ గుర్తుకి ఇలా జరిగిన తర్వాత ఇంకా తీవ్రమయ్యే అవకాశం ఉంది, ఇలాంటి అవకాశం?
ఖచ్చితంగా రేపు పొద్దున రేపు అనే రోజున ఈ గ్లాసు గుర్తు అనేది బయటకు వెళ్ళిపోయిన పరిస్థితుల్లో మొత్తం janasena, tdp, bjp రాజకీయ రాష్ట్రంలో మారిపోద్ది పూర్తిగా. ఎందుకంటే ప్రతి చోట కూడా ఈ గ్లాస్ గుర్తుపై పోటీ చేయటానికి ప్రతి ఇవాళ janasena పార్టీలో ఆ పార్టీ ఆవిర్భావం నుంచి ఎంతో కష్టపడి వాళ్ళ ఆస్తులు పోగొట్టుకొని, సమయాన్ని పోగొట్టుకొని, వాళ్ళ శారీరక శ్రమను పోగొట్టుకొని ఎంతో బాధపడుతూ రోడ్ల మీదకి వచ్చి ప్రతి వాళ్ళు కూడా చాలా బాధపడుతూ ఆ పార్టీ నుంచి బయటికి వెళ్ళే వాళ్ళందరూ కూడా గ్లాసు గుర్తుపై పోటీ చేయటానికి ఉవ్విళ్ళూరుతారు. వాళ్ళు ఖచ్చితంగా దాని మీద పోటీ చేస్తారు. ఇండిపెండెంట్లు ఈ రాష్ట్రంలో ఇంచుమించుగా నూట డెబ్బై స్థానాల్లో వంద స్థానాలు ఇండిపెండెంట్లు పడతారు. మరి అటువంటి పరిస్థితుల్లో మరి janasena పరిస్థితి ఏంటి, ఈ టైఅప్లో ఉన్న తెలుగుదేశం పరిస్థితి ఏంటి, ఒకసారి ఆలోచించి ప్రజలే చెప్తారు దానికి.
అంటే సైకిల్ గుర్తు మీద వీళ్ళు పోటీ చేసినా కానీ అది విలీనం చేస్తే జరగాలండి, లేకపోతే వీళ్ళు బీఫారం ఇస్తే సరిపోతుందా?
ఖచ్చితంగా అక్కర్లేదు అక్కర్లేదు వీళ్ళు మామూలు ఐడియల్ క్యాండిడేట్స్ అయిపోతారు. విలీనం అనే ప్రసక్తి ఇక్కడ ఉండదు. ఈవెన్ bjp కూడా ఏంటంటే వాళ్ళు bjp కంటెస్ట్ మీద ఆ సింబల్ మీద కంటెస్ట్ చేసుకోమని వాళ్ళు కూడా వాళ్ళు వాళ్ళ ప్రెసిడెంట్లు వాళ్ళు యాక్సెప్ట్ చేసేస్తే ఆ గుర్తు మీద చేసుకుంటారు.
మరో కీలక
ఇక్కడ ఐడెంటిటీ కోల్పోయేది జనసేనే.
అంటే మరో కీలకమైన పాయింట్ ఒకటి ఉందండి. అంటే ఇప్పుడు కానీ ఈ పరిస్థితి ఇలా మారిన తర్వాత janasena అభ్యర్థులుగా రంగంలో ఉన్న వాళ్ళకి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా? అంటే
ప్రాబ్లమ్స్ అంటే వాళ్ళు ఎక్కడికెక్కడ ఫ్రీ సింబల్స్లో ఏదైనా దాన్ని చూజ్ చేసుకోవాలి. ఎందుకంటే అలాట్మెంట్ ఆఫ్ సింబల్ అతనికి ఇచ్చి అదే ఇరవై ఒక్క మంది వాళ్ళు పోటీ చేస్తున్నారు janasena నుంచి, ఒక ఇద్దరు ఎంపీలు చేస్తున్నారు.
అదే పార్టీ నుంచి పోటీ చేస్తే
రేపొద్దున వాళ్ళు ఫ్రీ సింబల్ నుంచి చూజ్ చేసుకోవాలి.
వాళ్ళకి గ్లాస్ గుర్తు ఇవ్వటం కుదరదు కదా. ఫ్రీ సింబల్లో రకరకాలు ఉంటాయి, టార్చ్ లైట్ అనో లేకపోతే ఏదైనా బకెట్లను అయ్యనో ఇయ్యనో గడియారాలను రకరకాల సింబల్స్ ఉంటాయి.
అంటే దానికన్నా సైకిల్ కమలం మీదకే వాళ్ళు ఆసక్తి చూపించే అవకాశం ఉంటుంది
మరి వాళ్ళు ఎలా యాక్సెప్ట్ చేస్తారో, వాళ్ళ పార్టీలు వాళ్ళ వాళ్ళ మిత్రపక్షాలు అలా యాక్సెప్ట్ చేస్తాయో, లేకపోతే ఇతన్ని వదిలించుకోవటానికి, గుర్తుపెట్టుకోండి, ఇతన్ని వదిలించుకోవటానికి ఇతన్ని అలా వదిలేస్తారో అన్నది వాళ్ళ రాజకీయ నిర్ణయం అది. ఎందుకంటే ఈరోజు కాపులు కూడా చాలా బాధపడుతున్నారు రాష్ట్రంలో మొత్తం కూడా. ఎందుకంటే ఇతను చేసి తీసుకున్న రాజకీయ నిర్ణయం కాపు జాతిని అందరిని కూడా చాలా బాధ పెట్టింది. సో మీరందరూ చూస్తారు, రేపు పొద్దున గ్లాసుకి గుర్తు కనుక వేరే వాళ్ళకి వెళ్ళిన పక్షంలో ఈ కాపులందరూ కూడా ప్రతి చోట కంటెస్ట్ చేస్తారు ఇండిపెండెంట్గా గ్లాస్ గుర్తు మీద.
సార్. ఇప్పుడు అంటే ఇరవై ఒక్క సీట్లలో ఆయన దాదాపు పదకొండు సీట్లు సుమారుగా తెలుగుదేశం పార్టీ నుంచి వచ్చిన వాళ్ళకి, bjp నుంచి వచ్చిన వాళ్ళకి ఇచ్చాడని చెప్పి అంటున్నారు. దీన్ని ఎలా చూడాలి?
పూర్తిగా janasena పార్టీ అనేది రాబోయే కాలంలో కనుమరుగైపోద్దేమో అనిపిస్తుంది. విశ్లేషకులు అందరూ, మాలాంటి వాళ్ళందరూ మేము ఊహించేది అదే. ఎందుకు కనుమరుగైపోతుందంటే ఈయన ఒక ప్రణాళిక లేదు, ఒక రాజకీయం నడిపే పద్ధతి లేదు, ఒక రాజకీయ పార్టీ నిర్మించే పద్ధతి లేదు, ఈయనకి ఎవరూ అవసరం లేదు, ఈయనకి ఎవరు అవసరం లేదు, ఈయనకి నాయకులు అవసరం లేదు, కాపు నాయకులు అవసరం లేదు, ఏ దేంట్లో కూడా ఏ ఏ కమ్యూనిటీలో కూడా నాయకులు అవసరం లేదు. ఈయన మీరు అమలాపురం చూసుకుంటే ఇప్పుడే రాజాబాబు అనే అతను అమలాపురం ఇన్ఛార్జి రిజైన్ చేశాడు. అలాగే పితాని బాలకృష్ణ ఎప్పటి నుంచో పార్టీ పుట్టిన కాంచి తిరుగుతున్నాడు, అతను అతను రిజైన్ చేశాడు. అదే పోతిన మహేష్ విజయవాడ అతను కూడా, పాటంశెట్టి సూర్యచంద్ర, వీళ్ళందరూ కూడా ఏంటంటే కరుడు కట్టిన janasena వాదులు. కరుడు పాప ఆ పార్టీ అయిన ఆవిర్భావం నుంచి అతను వెనకాల తిరుగుతూ ప్రతి చోటకి ఎక్కడిగా ఇతను వైజాగ్ అంటే మీటింగ్ వైజాగ్, కా అనంతపురం అంటే అనంతపురం, వీళ్ళు అలాగా ఆ క్రేజ్తో తిరిగి సర్వస్వం పోగొట్టుకున్న మనుషులు. మరి ఈ రోజున ఇటువంటి వాళ్ళు అన్ని చోట్ల కూడా ఉన్నారు. janasena పార్టీకి గతంలో పార్టీ ఆవిర్భావం నుంచి తిరిగిన ప్రతి ఒక్కళ్ళు ఉన్నారు. వీళ్ళందరి పరిస్థితి ఏంటి? వీళ్ళందరినీ ఏం చేయాలని మరి నీ రాజకీయం కోసం వెనకాల తిప్పుకున్నావు? నా ఇష్టం నేను చేసుకుంటానని చెప్పి వన్ సైడ్గా వెళ్ళిపోయి తెలుగుదేశంతో టైఅప్ పెట్టినావు. మరి ఆనాడు రంగాన్ని చంపించినటువంటి తెలుగుదేశం పార్టీలో నువ్వు ఇటువంటి రాజకీయ ప్రయోజనాల కోసం చేతులు కలపటం అనేది కరెక్టా?
అంటే సబ్జెక్టు డివియేషన్ అవుతుంది. ఓన్లీ గాజు గ్లాసు ఫ్రీ సింబల్ దానికి సంబంధించి చెప్పండి సార్.
సో ఇటువంటి పరిస్థితులు ఏంటంటే గ్లాసు గ్లాసు పగిలింది, గ్లాసు పగిలింది,
పగిలితే పదునెక్కుతుందని చెప్పి కూడా యాడ్ ఉస్తాద్ భగత్ సింగ్ సినిమాలో ఈ మధ్యన పెద్ద ఫేమస్ అయింది.
పగిలిన పగిలిన గ్లాసు ముట్టుకుంటే గాయం అవుద్ది. కాబట్టి
ఎవరికి గాయమైంది మీకా?
మనకెందుకు, వాళ్ళకే అవుద్ది అది గాయం.
అంటే వైసీపీ వాళ్ళకా?
వైసీపీ వైసీపీ కాదు, tdp జనసేనకే జనసేనకే గాయం అవుద్ది అది. ఎందుకంటే వాళ్ళకి ఇండిపెండెంట్కి తేడా ఏంటో చెప్పండి మీరు.
ఇండిపెండెంట్కి వాళ్ళకి తేడా ఏముంటుంది అప్పుడు? ఎందుకంటే ఆ పార్టీలో మీరు గుర్తు మీరు ఒక్కసారి చూసుకుంటే ఎవరో ప్రామినెంట్ లీడర్స్ లేరు. అసలు కాకినాడ పార్లమెంటుకి ఎవరో టీ టీ టైం ఉదయ్ అంటే ఎవరికి కావాలి? అదేవిధంగా అసెంబ్లీ స్థానాలు కూడా ఎక్కడెక్కడో ఎక్కడొక్కడో ఎక్కడి నుంచి వస్తారు. ఇప్పుడు ఇప్పుడు రాజమండ్రి రూరల్ చూసుకుంటే కందుల దుర్గేష్ అనేవాడు చాలా ప్రామినెంట్ లీడర్, congress పార్టీలో ఎమ్మెల్సీ చేశాడు. అక్కడి నుంచి చాలా సౌమ్యుడు, చాలా మంచి వక్త, అందరూ అతన్ని ప్రేమిస్తారు, జాతి కూడా అతన్ని ప్రేమిస్తుంది. అటువంటి వాడిని తీసుకెళ్ళిపోయి అతనికి సీట్ లేకుండా చేసేసి కేవలం బుచ్చి చౌదరి కోసం నిడదవోలు ఎవరు రాణిస్తారు అక్కడ?
నిడదవోలు ఇచ్చారు కదండి.
అన్నోన్ ప్లేస్ నిడదవోలులో అక్కడ ఆల్రెడీ జిఎస్ నాయుడు కాపున్నాడు, వైసీపీ నుంచి శ్రీనివాస్ నాయుడు కాపున్నాడు. అక్కడ కమ్మ వాళ్ళందరూ కూడా ఇతను ఎప్పుడైతే ఎంటర్ అయ్యాడో మన యొక్క భవిష్యత్తు దెబ్బతింటది ఇతను గెలిస్తే అని చెప్పేసి కమ్మ వాళ్ళందరూ ఏకమైపోయారు. ఈ రోజున ఖచ్చితంగా అందరూ కూడా వైసీపీకే చేస్తున్నారు. అది వాస్తవం అన్నమాట, అందరికీ తెలిసిన సత్యం అది.
అంటే ఆయనతో ప్రత్యర్థిగా ఉన్న tdp నుంచి బూరుగుపల్లి శేషారావు ఈయనతోనే తిరుగుతున్నాడు కదా.
బురు వాళ్ళు ఎన్ని తిరిగినా బూరుగుపల్లి శేషారావు కానీ ఆయన తమ్ముడు కానీ వీళ్ళందరూ కూడా కమ్మ సామాజిక వర్గం ఈ రోజున పూర్తి వ్యతిరేకతతో కందుల దుర్గేష్ని ఓడించే దిశగానే పనిచేస్తున్నారు అక్కడ అన్ని ఊళ్ళు కూడా. ఎందుకంటే నాకు ఆ ప్రాంతంతో బాగా సుపరిచితం, అన్ని ఊళ్ళు కూడా నాకు అందరూ తెలుసు. నాకు వాళ్ళ నుంచి వచ్చిన రిపోర్టే మీకు చెప్తున్నాను కానీ ఏదో ఊహించి నేను చెప్పటం అనేది కాదు.
సో అంటే పక్కనే ఉండి janasena సీట్లకి చాలా వరకు కన్నబెట్టే అవకాశం ఉందంటారు.
ఖచ్చితంగా ఇరవై ఒక్క సీట్లలో ప్రతి చోట కూడా తెలుగుదేశం క్యాండిడేట్లు అంతర్గతంగా దాని ఓటమికే కృషి చేస్తారు. ఈవెన్ పిఠాపురంలో కూడా ఈ రోజున వర్మ అనుచరులు కానీ వర్మతో ఉన్న నాయకులు ఎవరు కానీ పవన్ కళ్యాణ్కి సపోర్ట్ చేస్తున్నటువంటి దాఖలాలు లేవు. వాళ్ళు ఇంటర్నల్గా ఏదో ఇబ్బంది పడుతున్నారు. ఆ ఇబ్బంది ఏ దా ఏ పరిస్థితి దారి తీస్తుందో తెలియదు.
అంటే వర్మ ఆయన
పిఠాపురంలో ఇంకోటి గుర్తుపెట్టి, పిఠాపురంలో నిన్న అతను నిన్న మొన్న అతను తిరుగుతున్నటువంటి పరిస్థితుల్లో కనీసం వంద మంది కూడా వెనకాల లేరు. మీకు చాలామంది సో సోషల్ మీడియాలో అతని ఇది వస్తుంది.
అంటే మీ వైసీపీ సోషల్ మీడియా
కానీ ఒక విధంగా ఏంటంటే కాపు సామాజిక వర్గంలో మా అందరికీ చాలా బాధ వేసింది. ఎందుకంటే ఒక మంచి హీరో ఈ సామాజిక వర్గం నుంచి ఒక మంచి స్థాయిలో ఉండవలసిన వాడు రోడ్ల మీద ఒక్కడే, పక్కన కూడా ఎవరో నాయకులు లేరు. మీరు గుర్తు ఒకడు గుర్తుంచుకోండి ఎప్పుడైనా.
అంటే మీ వైసీపీ సోషల్ మీడియాలో ఇలా తప్పుడు ప్రచారం చేస్తున్నారేమో అండి.
కాదు కాదు కాదు, అతను లైవ్ ఇస్తున్నారు. అది తప్పుడు ప్రచారం, క్లిప్పింగులు, మార్ఫింగ్లు ఈ కావు, లైవ్ ఇస్తున్నారు. అతను ఒక్కడే పాపం ఆ వ్యాన్లో ఒక్కడే నుంచొని అందరికీ వచ్చేవాళ్ళకి పోయేవాళ్ళకి దండాలు పెట్టుకుంటా, ఎవరినో ఒక మనిషి కనబడుతుంటే దిగెళ్ళిపోయి వాళ్ళ చేతులు పట్టుకుని బతిలాడుతున్నట్టు అతను చేస్తున్నటువంటి ఈ పద్ధతులన్నీ కూడా అందరికీ బాధ కలిగించేలాగానే ఉంది. ఎందుకంటే ఇవాళ కేవలం అతనికి ఆ పరిస్థితి, ఒక పార్టీ అధ్యక్షుడయ్యి అటువంటి విధానంలోకి అటువంటి పద్ధతిలోకి అతను వెళ్ళాడంటే అతని పక్కన ఎవరు లేకపోవటమే. లేకపోతే లీడర్స్ ఉన్న ఒక అతనికి ప్రామినెంట్ లీడర్స్ ఉంటే ఒక అధ్యక్షుడిగా అతను అన్ని రోజులు అక్కడ తిరగాల్సిన అవసరం లేదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఒకటి గుర్తుపడే, పులివెందులు ఎన్నిసార్లు వెళ్తాడు చెప్పండి?
సో.
మహా వెళ్తే ఒకసారి వెళ్తాడు. అతను పార్టీ అధ్యక్షుడు, నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు చూసుకోవాలి అతను. కాబట్టి ఇతనికి రాజకీయ అవగాహన లేమైనా ఉండాలి, ఇతని రాజకీయం పట్ల పెద్దగా ఆసక్తి అన్నా లేకుండా ఉండాలి, అసలు ఇతనికి రాజకీయం అంటే ఏంటో తెలియకుండా అయినా ఉండాలి. లేకపోతే ఇంత పెద్ద రాష్ట్రంలో ఇతనికి ఇంత పెద్ద సాధి అతను చేసుకున్నాడు స్వయంకృతం.
ఉదయిస్తున్న సూర్యునితో ప్రభవిస్తున్న వార్తా ప్రపంచం East news.